హలో, ఎవరు? చెప్పు. ఏ రామని ఇచ్చాను, నేను అడిగలేదా? సరేలే, ఫోన్ చేసి చెప్తాలే. నేను ఇచ్చాను నేను. సరే, సరే, నేను ఇచ్చాను అయితే.
అది ఎక్కువ అనిపిస్తుంది సార్.
అమ్మా,
ఇది ఎక్కువ అనిపిస్తుంది, ఇది ఎక్కువ అనిపిస్తుంది.
నొప్పి నీకు ఇది ఎక్కువ ఉంది, వంకాయ ఇది ఎక్కువ ఉంది, అంతేనా? నొప్పి ఇదే చూసిన కదా నేను. ఇట్లా పైకి అనాలి చెయ్యి, మళ్ళీ ఇట్లా కిందికి అనాలి.
అవునులే. అది మొత్తం తిరిగిందన్న.
ఇట్లా పైకి అనాలి ఆయిల్, ఇట్లా కిందికి లాగాలి.
అవును.
ఇట్లా ఉదయము సాయంత్రము ఆయిల్ వస్తూ ఉండాలి. మామూలుగా మనం ఏం చేస్తామంటే ఇట్లా ఇట్లా లాగుతాం, ఇట్లా లాగకూడదు.
అవును. లాగుతున్నా.
ఇట్లా పైకని ఇట్లా కిందికి అనాలి. ఇది అంతే, ఇట్లా పైకని ఇట్లా కిందికి అనాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు చేయాలి. ఇది అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఇట్లా తోరు ఇట్లా ఒక 5 నిమిషాలు కొట్టాలి. మెత్తటి బనీన్ గుడ్డ తీసుకొని ఇట్లా కిందికి పైకి లాగాలి కొంచెంసేపు, ఇట్లా మధ్యగా తిరిగినట్టు.
రోజుకు ఒకసారి రెండు సార్లు సార్.
పొద్దున సాయంత్రం 2 పూటల. అంటే ఇప్పుడు నీకు ఇక్కడ పట్టీలు వేస్తా, పట్టీలు అయిపోయిన తర్వాత చేయాలి, తీసిన తర్వాత అది ఒక 10-15 రోజులు ఉంచాలి ఆడ. దాని తర్వాత చెప్తా నేను.
ఇంతకుముందు ఎప్పుడన్నా సాక్స్ వేసుకున్నావా?
వేసుకోలే.
అలవాటు లేదా? అలవాటు లేకుంటే నో వస్తుంది కొంతమందికి. జిలా వస్తే తీసేయండి, అర్థమైందా? గాలి ఆడక కొంతమందికి వస్తుంది. అలా జిలా వస్తే పట్టి తీసేయండి. పట్టి తీసేసి నేను ఆయిల్ ఇస్తా. ఆయిల్ ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పూసుకుంటా ఉంటే సరిపోతుంది.
మర్చిపోతున్నా.
వస్తుంది, వస్తుంది. ఏం కాదు, ఏం కాదు. నాకు నేను నెక్స్ట్ ఎవరున్నారు పిలుస్తాను, కూర్చోబెట్టాను.
ఇక్కడికి రామన్నా కానీ ఒకసారి ఏమా ఎంత అమౌంట్ చెప్తే వాళ్ళు రెడీ చేసుకుంటారు.